అందరికీ నమస్కారం. నేను మీ శివాని. ఈరోజు మనతో పాటు dintakurthi murali krishna గారు ఉన్నారు. ప్రముఖ జ్యోతిష్య వాస్తు సంఖ్యాశాస్త్ర సిద్ధాంతి, మహాగౌరి ఉపాసకులు. నమస్తే గురువు గారు.
నమస్తే నాన్న, హరి ఓం శివ.
గురువుగారు, మనం ప్రీవియస్ వీడియోలు కనుక చూసుకుంటుంటే రాజకీయ నాయకులకి సంబంధించి వాళ్ళ జాతకాలు ఎలా ఉంటున్నాయి, ఎలా ఉండబోతున్నాయి అన్నది చెప్పారు. మరి సినిమా వాళ్ళ విషయాలకు వస్తే ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్నది allu arjun.
Yes
ఆయన చాలా రీసెంట్గా చూసుకున్నట్టయితే సినిమా ఎంత పెద్ద హిట్ అయిందో దానికన్నా ఎక్కువ ప్రాబ్లం ఫేస్ చేశారనే చెప్పాలి, జైలుకి వెళ్ళడము అదంతా.
yes yes exactly yes.
మరి ఆయన జాతకం ఎలా ఉండబోతుంది?
Allu Arjun గారి జాతకం 8/4/1983 చెన్నైలో పుట్టారు ఆయన. ఈయన జాతకంలో ఎందుకు ప్రాబ్లం ఏర్పడింది అనేది కూడా మనం ఆల్రెడీ విశ్లేషణ చేశాం. మళ్ళీ మీకు ఒకసారి చాలా క్లియర్గా విశ్లేషణ చేసే ప్రయత్నం చేస్తా. ఎప్పుడైతే జాతకంలో కుజుడు శని యొక్క సంబంధం ఏర్పడిందో, అంటే వాళ్ళకి సంబంధం లేని వివాదాల్లో ఇరుక్కోవడం, అల్లు అర్జున్ గారనే కాదు, మీ జాతకంలో అయినా నా జాతకంలో అయినా సరే కుజుడు శని సంబంధం ఏర్పడింది అనుకో, 100% మనం మనకి సంబంధం లేని వివాదాలు మనం ఇరుక్కుంటాం. కానీ మరి ఇక్కడ పోలీస్ స్టేషన్కి వెళ్ళే ఛాన్స్ కూడా ఎందుకు రావాల్సి వచ్చింది? ఓకే, అంటే గురుబలం అంత తగ్గిందా, వీక్ అయిందా, మనం అన్నీ కూడా విశ్లేషణ చేసుకుందాం. మరి రాబోయే రోజులు ఎలా ఉంది, ఇవన్నీ కూడా చెక్ చేసుకుందాం. కుజుడు యొక్క సంచారం 19/10/2024 నుంచి 21/1/2025 వరకు కర్కాటకంలో ఉంది. అంటే ఆయన యొక్క జన్మ శని మీద విశేష దృష్టి ఉంది. అంటే కుజుడి విశేష దృష్టి 4, 8 కూడా ఉంటాయి అన్నమాట. అంటే కుజుని యొక్క దృష్టి శనితో ఉండటం వలన ఆయనకి ప్రాబ్లం ఏర్పడింది. ఇక్కడ ఏమైందంటే ఎప్పుడు కూడా గోచార అంటే గ్రహ సంచారం ఎప్పుడు కూడా ఒక క్లాక్ వైజ్ డైరెక్షన్లో వెళ్ళిపోతూ ఉంటాయి. రాహువు కేతు మాత్రం యాంటీ క్లాక్ వైజ్లో వెళ్తూ ఉంటాయి. ఈ కుజుడు మరి బాగానే ఉంది, 21/2005 ఇంకా అక్కడి నుంచి దాటి ముందుకు కర్కాటకంలో సింహంలోకి వెళ్ళిపోవాలి కదా. ఆయన అక్కడ వక్రించి మళ్ళీ వెనక్కి వెళ్ళాడు, మిథునంలోకి వెళ్ళాడు. మిథునంలోకి వెళ్ళి మళ్ళీ కర్కాటకంలోకి వస్తాడు. ఎప్పుడు వస్తాడు? 3/4/2025 నుంచి 7/6/2025 వరకు ఆయన మళ్ళీ కర్కాటకంలోకి వస్తాడు. అంటే మళ్ళీ ఇంకొకసారి ఆయనకి ఈ కేసుకు సంబంధించో లేకపోతే పోలీసులతో ఏదో ఒక చిక్కు వచ్చే ఛాన్సెస్ ఉంది. అంటే ఈ వివాదానికి సంబంధించి మళ్ళీ ఇంకొక ప్రాబ్లం వస్తుంది, అంతవరకు బాగానే ఉంది. కానీ మనకి మేలో మెయిన్ ఇంపార్టెంట్ గ్రహాలన్నీ మారుతున్నాయి. అక్కడ ఎలా ఉంది చూద్దాం. ఇప్పుడు ఈ జాతకంలో వృషభంలో గురువు జన్మ గురువుకి 180 డిగ్రీస్లో ఉన్నాడు కాబట్టి సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది. ఓకే, అంటే శుక్రుడితో కలిసి, శుక్రుడు స్వక్షేత్రంలో శుక్రుడితో కలిసి ఉన్నట్టు అంటే డబ్బు పరంగా కూడా సూపర్గా సంపాదిస్తాడు. ఓకే, ఇదంతా కూడా పర్ఫెక్ట్ బాగుంది. మరి రేపు మేలు ఏమవుతుంది? వృషభంలో ఉన్న గురువు మిథునంలోకి వెళ్తుంది. మిథునంలో ఆల్రెడీ ఎవరున్నారు? జన్మ రాహు ఉన్నాడు. అంటే జన్మ రాహువుతో గోచార గురువు కలుస్తుంది.
This is బంధన యోగం అంటాం. వన్ టైప్ ఆఫ్ బంధన యోగం అంటే జైలుకి వెళ్ళే ఛాన్సెస్ కూడా ఉంది అంటాం. అంటే మళ్ళీ జైలు శిక్ష పడే ఛాన్సెస్ ఉందని చెప్పచ్చు. మరి గోచార రాహు మీనం నుంచి కుంభంలో కదులుతుంది. ఇది కూడా జన్మ గురువుని కొంత బాధ పెడుతుంది, గోచార గురువుని కూడా బాధ పెడుతుంది. అంటే ఏంటంటే ఎలా చూసినా కానీ ఈయన యొక్క జాతకంలో జూన్, జూలై, ఆగస్ట్ ఈ 3 నెలల్లో చాలా పెను సంచలనం ఏర్పడే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే మనం ఇప్పుడు జరిగింది పుష్ప సినిమా ట్రైలర్ అనుకుంటే, పుష్ప సినిమా ఒరిజినల్ అంటే సినిమా రియల్గా జరగబోయేదంతా కూడా మే 18 తర్వాత ఉంటుంది అని జాతక రీత్యా మనం చెప్తాం.
అయితే మొత్తానికైతే బాలేదు, ఫ్యూచర్లో ప్రాబ్లం ఫేస్ చేయాల్సిందే అల్లు అర్జున్ గారు.
ఎగ్జాక్ట్లీ నాన్న, ఎగ్జాక్ట్లీ. ఎందుకంటే ఇక్కడ కుజుడు శని సంచారం వలన వివాదం, ఓకే, తనకు సంబంధం లేకపోయినా వివాదం, ఆయన జాతకమే కాదు, మీరు ఎవరి జాతకంలో చెక్ చేసుకోండి. ఓకే, కొంతమందికి కుజుడు శని కలిసే ఉంటారు. కుజుడు శని కలిసే ఉంటే వాళ్ళ జీవితంలో చూడండి, వాళ్ళు ఏమీ తప్పు చేయరు. అసలు చెప్తా ఎగ్జాంపుల్, వాళ్ళ సంబంధమే ఉండదు, పనులు ఎవడో చేస్తాడు, తిట్లు మాత్రం అలా పడతా ఉంటాయి. అంటే అటువంటి జాతకాలు కొన్ని ఉంటాయి. కానీ ఇక్కడ గోచారంలో మనకి కలిసినా కూడా ఇటువంటి వివాదం ఏర్పడుద్ది. అక్కడతో ఆగిపోతే బాగానే ఉండేది ఆ వివాదం. కానీ ఇప్పుడు గోచారం బలాలు మారినప్పుడు గురువు రాహువులు అంటే గురువు చాలా వీక్ అయిపోవడం, రాహువు రెండు విధాలుగా బాధించేయడం గురువుని, అంటే ఇది ఇంప్రిజన్మెంట్ ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయి. ఓకే, అంటే రాబోయే అంటే రేపు మే నుంచి 1.5 year కూడా ఆయనకి చాలా గడ్డు పరిస్థితి అని చెప్పచ్చు జాతకరీత్యా. చాలా చాలా ప్రాబ్లమాటిక్ పీరియడ్.
మరి అల్లు అర్జున్ గారి జాతకం గురించి చాలా క్లారిటీగా అర్థమయ్యేలాగా చెప్పినందుకు ఈ వీడియో కూడా అక్కడ వరకు రీచ్ అయ్యి వాళ్ళు కూడా జాగ్రత్తలు తీసుకుంటారని.
Exactly నాన్న. ఇప్పుడు మనం చేసేది కూడా దేని గురించి అంటే, ఇవేదో ఎవరిని భయపెట్టాకో ఎవరిని బ్లాక్మెయిల్ చేయడం కానే కాదు. ఓకే, ఈ వీడియో చూడాలి ప్రతి వాళ్ళు కూడా ఈ శాస్త్రం మీద అవగాహన పెంచుకొని, జ్యోతిష శాస్త్రాన్ని ఎప్పుడు కూడా ఎలా చూడాలి అంటే మంచి యొక్క తీవ్రతను పెంచుకోవడానికి, చెడు యొక్క తీవ్రతని తగ్గించుకోవడానికి మాత్రమే వాడాలి. అంతేగాని ఏదో చేస్తే ఏదో జరిగిపోద్దని మన తలరాత మారిపోద్ది ఇక్కడ ఉండదు. ఆ తీవ్రత తగ్గించుకున్నప్పుడు అంటే మనం ఏదో పెద్ద శిక్ష పడాల్సింది చిన్నది పడవచ్చు, లేదా ఎక్కడో ఏదో జరగాల్సింది పెద్ద యాక్సిడెంట్ జరగాల్సింది చిన్న దాంతో పోవచ్చు, కాలు పోవాల్సిన చోట ఏలు పోవచ్చు, గోరు పోవచ్చు, చెప్పలేం. అదంతా కూడా లిఖితంతో ఉంటుంది. ఆ లిఖితాన్ని కూడా మనం తీవ్రత తగ్గించుకోవడానికి మనం ఈ ప్రయత్నాలు చేసుకుంటాం.
మరి దీని గురించి చాలా చక్కగా చెప్పినందుకు ధన్యవాదాలు గురువు గారు.
నమస్తే నాన్న, హరి ఓం శివం.
చూసారు కదా ఈ వీడియో, మరో మంచి వీడియో మళ్ళీ కలుద్దాం. నమస్తే.